క్రీస్తునందు ప్రియులందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడగు యేసుక్రీస్తు పేరట శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, బైబిల్ ప్రశ్నకు బైబిల్ సమాధానమను ఈ కార్యక్రమంలో మాకు పంపబడినటువంటి ప్రశ్నల్లో మరొక ప్రశ్న నంద్యాల ప్రాంతంలో ఉన్నటువంటి సహోదరులు సామేలు గారు పంపించారు. వారు అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంటంటే, విగ్రహములకు అర్పించినవి తినవచ్చా తినకూడదా అన్నది సహోదరులు అడిగారు. దీనికి బైబిల్ ప్రకారం మనం సమాధానాన్ని నేర్చుకోవటానికి మనం సిద్ధపడదాం. ప్రస్తుతం క్రైస్తవ సమాజంలో ఈ ప్రశ్న క్రొత్తదేమి కాదు, మరి చాలామంది అడుగుతూనే ఉంటారు. అలాగే దీనిపై చాలామంది బోధకులు కూడా సమాధానం చెప్పారు. అయితే మరి క్రైస్తవ సమాజంలో దీని విషయంలో రెండు మాటలు వినబడుతున్నాయి. విగ్రహములకు అర్పించినటువంటి వాటిని తినవచ్చా తినకూడదా అనే విషయంలో క్రైస్తవ సమాజంలో రెండు మాటలు వినబడుతున్నాయి. ఒకరేమో తినవచ్చు అంటారు, మరొకరేమో తినకూడదు అంటారు. అయితే దీనికి బైబిల్ ప్రకారం బైబిల్ ఏం చెప్పింది, బైబిల్లో వ్రాయబడినటువంటి దేవుని మాటలేంటి, తినవచ్చా తినకూడదా అన్నది బైబిల్లో ఏ విధంగా చెప్పబడుతుందో మనం వాక్యానుసారంగా నేర్చుకోవటానికి సిద్ధపడదాం. అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 8వ అధ్యాయములో అధ్యాయం మొత్తం ఈ విగ్రహములకు బలిగా అర్పించిన వాటి విషయమే రాశాడు. అంటే వాటిని తినవచ్చో తినకూడదో అన్నటువంటి విషయాన్ని ఈ అధ్యాయములో పూర్తిగా వివరించాడు. ఆ సందర్భాన్ని మనం చదివి అసలు సిసలైనటువంటి సంగతిని మనం తెలుసుకుందాం, నేర్చుకుందాం. దయచేసి ఆ కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 8వ అధ్యాయం మొదటి వచనాన్ని చదవండి. విగ్రహములకు బలిగా అర్పించిన వాటి విషయము మనమందరము జ్ఞానము గలవారమని ఎరుగుదుము.
జ్ఞానము ఉప్పొంగజేయును గాని ప్రేమ క్షేమాభివృద్ధి కలగజేయును అన్నాడు. ఇక్కడ చూడండి, పౌలు గారు 8వ అధ్యాయం మొదటి వచనములో మొదటి మాటగా రాసినటువంటి విషయం ఏంటంటే, విగ్రహములకు బలిగా అర్పించిన వాటి విషయము అన్నాడు. అంటే విగ్రహములకు బలిగా అర్పించిన వాటి విషయం తినాలో తినకూడదో వ్రాయటానికి ప్రారంభించి మొట్టమొదటిగా ఆయన చెబుతున్నటువంటి మాట ఏంటంటే, మనమందరము జ్ఞానము గలవారమని ఎరుగుదుము అన్నాడు. మనమందరము జ్ఞానము గలవారము. మనమందరము అంటే ఇక్కడ క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారిని ఉద్దేశించి మాట్లాడుతున్నటువంటి మాట. కొరింథీ సంఘములో విగ్రహములను విడిచిపెట్టి క్రీస్తులోనికి వచ్చిన వారు, సంఘముగా కట్టబడుటకు వచ్చిన వారు అనేకులు ఉన్నారు. కాబట్టి వారందరిని ఉద్దేశించి పౌలు గారు అంటున్నారు, మనమందరము జ్ఞానము గలవారమని ఎరుగుదుము అన్నాడు. అని వెంటనే ఏమంటున్నాడంటే, జ్ఞానము ఉప్పొంగజేయును గాని ప్రేమ క్షేమాభివృద్ధి కలగజేయును అన్నాడండి. జ్ఞానము ఉప్పొంగ చేస్తుందట, ప్రేమ క్షేమాభివృద్ధి కలగజేస్తుందట. ఎందుకు పౌలు గారు విగ్రహములకు బలిగా అర్పించిన వాటి విషయమును గూర్చి ప్రస్తావిస్తూ మొట్టమొదటే జ్ఞానమును గూర్చి ప్రేమను గురించి ప్రస్తావించాడు? ఎందుకు జ్ఞానము మరి ఉప్పొంగ చేస్తుంది, ప్రేమ క్షేమాభివృద్ధిని కలగచేస్తుందని మాట్లాడుతున్నాడు అని అంటే, ఇక్కడ మనం అందరము గమనించవలసినటువంటి, నేర్చుకోవలసినటువంటి ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని పౌలు గారు ఇక్కడ చెబుతున్నారు. అదేంటంటే, విగ్రహములకు బలిగా అర్పించిన వాటిని, ఇదిగో జ్ఞానము కలిగిన వాడు, కేవలం జ్ఞానము కలిగిన వాడు తింటాడు, జ్ఞానము కలిగిన వాడు తింటాడు. అయితే జ్ఞానముతో పాటు ప్రేమ కలిగిన వాడు తినడు అన్నటువంటిది ఇక్కడ పౌలు గారు చెబుతున్నటువంటి మాటలోని భావం. మొట్టమొదటిగా జ్ఞానమును గురించి ప్రేమను గూర్చినటువంటి మాటలు ఇక్కడ ప్రస్తావించి క్రింది వచనాల్లో అదే చెప్పేశాడు.
ఏమండి, ఈరోజు క్రైస్తవ సమాజంలో చాలామంది ఈ అధ్యాయములోని సంగతులు చదువుకొని విగ్రహములకు బలిగా అర్పించినవి తినటములో ఏ సమస్య లేదు అంటున్నారు. ఎందుకు ఏ సమస్య లేదు అంటున్నారు అంటే, పౌలు గారు 4వ వచనంలో రాసినటువంటి మాటను ఈరోజు వారు చూపిస్తున్నారు. 4వ వచనంలో ఏం రాశాడు? కాబట్టి విగ్రహములకు బలిగా అర్పించిన వాటిని తినుట విషయము లోకమందు విగ్రహము వట్టిదనియు ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడనియు ఎరుగుదుము. దేవతలు అనబడిన వారును ప్రభువులు అనబడిన వారును అనేకులున్నారు. ఆకాశమందైనను భూమి మీదనైనను దేవతలు అనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడున్నాడు. ఆయన తండ్రి, ఆయన నుండి సమస్తమును కలిగెను, ఆయన నిమిత్తము మనమున్నాము, మరియు మనకు ప్రభు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు. ఆయన ద్వారా సమస్తమును కలిగెను, మనము ఆయన ద్వారా కలిగిన వారము. అయితే అందరి యందు ఈ జ్ఞానము లేదు అన్నాడు. ఇక్కడ చూడండి, చాలామంది విగ్రహములకు అర్పించిన వాటిని తినవచ్చు అని చెప్పేవారు ఇదిగో ఈ మాటను చూపిస్తున్నారు. ఇందులో ఏం కనబడుతుంది అంటే, లోకమందు విగ్రహము వట్టిది. లోకములో మనుషుల చేత చెయ్యబడినటువంటి విగ్రహము వట్టిది. ఆ వట్టిదైనటువంటి విగ్రహము ముందు పెట్టినటువంటి వాటిని మనము తినటం వల్ల ఎలాంటి సమస్య లేదు. ఎందుకంటే మనందరికీ దేవుడు ఒక్కడే, ఆయన మనకు తండ్రి. అలాగే మనందరికీ ప్రభు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు. దేవుడు ఒక్కడే ఉన్నప్పుడు మనుషుల చేత సృజించబడినటువంటి విగ్రహములు, ఆ విగ్రహముల ముందు పెట్టిన వాటిని తినటం ఇది మనకు ఎలాంటి సమస్యను కలగజేయదు. ఎందుకంటే విగ్రహం వట్టిదైనప్పుడు దాని ముందు పెట్టినటువంటివి ఏమాత్రం కూడా మనకు హానికరము కాదు, ఇబ్బందికరము కాదు. వాటిని తినటం వల్ల ఎలాంటి సమస్య లేదు అన్నటువంటిది ఈరోజు విగ్రహములకు బలిగా అర్పించిన వాటిని తినవచ్చు అనే వారి వాదన. ఈ రాయబడినటువంటి ఈ మాటను బట్టి మాట్లాడుతున్నారు. అయితే వారు ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. అదేంటంటే 8వ అధ్యాయము 13వ వచనంలో పౌలు గారు అన్న మాట చూడండి. 8వ అధ్యాయము 13వ వచనం, కాబట్టి భోజన పదార్థముల వలన నా సహోదరునికి అభ్యంతరము కలిగిన ఎడల నా సహోదరునికి అభ్యంతరము కలగజేయకుండుటకై నేనెన్నటికి మాంసము తినను అన్నాడండి. నా సహోదరునికి అభ్యంతరము కలగజేయకుండుటకై నేనెన్నటికి మాంసము తినను అంటే ఇక్కడ విగ్రహములకు అర్పించిన వాటినే కాదు, పౌలు గారు తన సహోదరునికి అభ్యంతరము కలగజేయకుండా ఉండుటకై అసలు మాంసము తినటమే మానుకున్నాడట. అంటే ఇక్కడ పౌలు గారు చెబుతున్నటువంటి ఈ మాటల్లోని ఉద్దేశాన్ని ఒకసారి ఆలోచించండి. నీవు జ్ఞానవంతుడవైతే విగ్రహముల దగ్గర పెట్టింది తింటావు, జ్ఞానం కలిగిన వాడు. కానీ జ్ఞానముతో పాటు ప్రేమ అన్నది నీలో ఉంటే, జ్ఞానముతో పాటు ప్రేమ అన్నది నీలో ఉంటే, ప్రేమ కలిగినటువంటి నీవు ఎదుటి సహోదరుడు, నీ ఎదుట ఉన్నటువంటి సహోదరుడు, అతనికి నీవు చేయునది అభ్యంతరకరమవుతుందని చెప్పి అతని కొరకు నీవు తినకుండా ఉంటావు, నీవు తినకుండా ఉండగలవు. ఎందుకంటే నీలో జ్ఞానముతో పాటు ప్రేమ ఉంది, ఆ ప్రేమ క్షేమాభివృద్ధిని కలగచేస్తుంది అని చెప్పి పౌలు గారు మాట్లాడుతున్నటువంటి మాటలోని భావం. అంటే ఇక్కడ విగ్రహములకు అర్పించిన వాటిని తినే విషయంలో పౌలు గారు సూటిగా చెబుతున్నటువంటి మాట ఏంటంటే, ఇదిగో నీవు విగ్రహములకు అర్పించిన వాటిని తినటానికి ఇదిగో నీవు జ్ఞానము కలిగిన వాడవై ఆలోచిస్తే అందులో తినటం వల్ల ఎలాంటి సమస్య లేదు. విగ్రహం వట్టిది, తినవచ్చు, సమస్య లేదు. కానీ అందరి యందు ఈ జ్ఞానము లేదు అన్నాడు. అందరి యందు ఈ జ్ఞానము లేదు. ఏ జ్ఞానం? నీకున్నటువంటి జ్ఞానం. ఈరోజు విగ్రహముల ముందు పెట్టినవి తినవచ్చా తినకూడదా, తింటే సమస్య ఏంటి, తినకపోతే సమస్య ఏంటి, వీటన్నిటి పట్ల ఒక అవగాహన కలిగినటువంటి సహోదరుడు అండి, జ్ఞానము కలిగినటువంటి సహోదరుడు తినటానికి సిద్ధపడతాడు. కానీ అందరికీ ఇదే జ్ఞానం ఉందా అంటే ఉండదు. అందరికీ ఇదే జ్ఞానం ఉండదు. అందుకే ఇక్కడ ఏమన్నాడు 7వ వచనంలో, అయితే అందరి యందు ఈ జ్ఞానము లేదు, కొందరు ఇదివరకు విగ్రహమును ఆరాధించువారు గనక తాము భుజించు పదార్థములు విగ్రహమునకు బలిగా ఇయ్యబడినవని ఎంచి భుజించుదురు. ఇందువలన వారి మనస్సాక్షి బలహీనమైనదై అపవిత్రమగుచున్నది.
అంటే నీకున్నటువంటి జ్ఞానం అందరికీ లేదు, అందరికీ లేదు. కాబట్టి ఇదిగో నీవు తినటము చూసి, జ్ఞానవంతుడవైన నీవు తినటము చూసి సంపూర్ణమైనటువంటి జ్ఞానము లేని సహోదరుడు తినటానికి సిద్ధపడిపోయాడు అనుకోండి, అతని బలహీనమైనటువంటి మనస్సాక్షి నీ వలన అపవిత్రమవుతుంది అన్నాడు. అపవిత్రమవుతుంది అని చెప్పాడు. తర్వాత క్రింది వచనాల్లో చూస్తే ఏమన్నాడు? క్రింది వచనాల్లో 9వ వచనం చూడండి. 9వ వచనం, అయినను మీకు కలిగి ఉన్న ఈ స్వాతంత్ర్యము వలన బలహీనులకు అభ్యంతరము కలగకుండా చూచుకొనుడి అన్నాడండి. మీకు కలిగి ఉన్న ఈ స్వాతంత్ర్యము వలన, ఇదిగో తినటానికి నీకు స్వాతంత్ర్యం ఉండొచ్చు, నీకు జ్ఞానం ఉండొచ్చు, ఇదిగో విగ్రహం ముందు పెట్టినటువంటి తినటం వల్ల ఎలాంటి సమస్య లేదన్నటువంటి ఆలోచన, వివేచన నీకు ఉండొచ్చు. కానీ నీకున్నటువంటి జ్ఞానము వలన ఒక సహోదరుడు ఏమైపోతాడు? ఇదిగో అతడు క్రీస్తుకు దూరమయ్యేటటువంటి పరిస్థితి, అతడు నశించిపోయేటటువంటి పరిస్థితి కలుగుతుంది. బలహీనుడైనటువంటి ఆ సహోదరుడు ప్రభువులో నుండి వేరయ్యేటటువంటి పరిస్థితి కలుగుతుంది నీ జ్ఞానం వలన. అందుకే అభ్యంతరము కలగకుండా చూచుకొనుడి అన్నాడు. అభ్యంతరం కలగకుండా చూచుకొనుడి. నీకు జ్ఞానం ఉంది, నేను తింటాను, ఇబ్బంది ఏమి లేదు అని నీవు అనటం వల్ల ఇదిగో ఇతరులు, మన తోటి దేవుని పిల్లలు అభ్యంతరపడేటటువంటి ప్రమాదం ఉంది. ఆ మధ్యకాలంలో ఒక బోధకుడు ఏమంటే పబ్లిక్గా యూట్యూబ్లో నేను హైందవులు ఇచ్చేటటువంటి ఇదిగో ప్రసాదం నేను తింటున్నాను అని చెప్పి పబ్లిక్గా యూట్యూబ్లో తింటూ ఆ వీడియోను అందరికీ పోస్ట్ చేశాడు. అంటే ఇప్పుడు అతడు నిజానికి జ్ఞానము కలిగిన వాడు, తినటం వల్ల సమస్య లేదు, తింటే ఎలాంటి ఇబ్బంది లేదు అని చెప్పి ఇక్కడ రాయబడిన సందర్భాన్ని బట్టి తిన్నాడు, అయిపోయింది. కానీ అది చూసినటువంటి వారిలో అందరూ అదే జ్ఞానాన్ని కలిగి ఉంటారా? ఆలోచించండి, అదే జ్ఞానాన్ని కలిగి ఉంటారా? ఇప్పుడు ఆ సహోదరునికి ఉన్నటువంటి జ్ఞానం ఇతరులకు అభ్యంతరం కలగజేయకుండా ఉందంటారా? ఉంటుందండి?
నువ్వు తిన్నావు, ఆ తినటం కూడా పబ్లిక్గా అందరికీ చూపిస్తూ తిని మరి ఇదిగో ఎలాంటి సమస్య లేదు తినవచ్చు అని చెప్పేశావు. కానీ నీకున్నటువంటి జ్ఞానము లేని వారు నీవు చేసినటువంటి కార్యమును బట్టి అభ్యంతరపడేటటువంటి ప్రమాదం ఉంది. అలా అభ్యంతరం కలిగినప్పుడు ఒకడు నీ జ్ఞానం వలన నశించిపోయే ప్రమాదం ఉంది. అందుకే జ్ఞానము కలిగిన వాడు తింటాడు, జ్ఞానముతో పాటు ప్రేమ కలిగిన వాడు జాగ్రత్త పడతాడు. అదే పౌలు గారు రాస్తున్నటువంటి మాట. క్రింది వచనాల్లో ఆ 8వ వచనంలో మీరు చూడండి, 8వ వచనము నుండి, భోజనమును బట్టి దేవుని ఎదుట మెప్పు పొందము, తినకపోయినందున మనకు తక్కువ లేదు, తినినందున మనకు ఎక్కువ లేదు. అయినను మీకు కలిగి ఉన్న ఈ స్వాతంత్ర్యము వలన బలహీనులకు అభ్యంతరము కలగకుండా చూచుకొనుడి. ఎలా అనగా జ్ఞానము గల నీవు విగ్రహముల యందు భోజన పంక్తిని కూర్చుండగా ఒకడు చూచిన ఎడల బలహీనమైన మనసాక్షి గల అతడు విగ్రహములకు బలిగా ఇయ్యబడిన పదార్థములను తినుటకు ధైర్యము తెచ్చుకొనును గదా. నీవు చేసేది చూసి ఇదిగో బలహీనమైనటువంటి మనసాక్షి కలిగిన వాడు తినటానికి ధైర్యం తెచ్చుకుంటాడు, నిన్ను చూసి ధైర్యం తెచ్చుకుంటాడు. అలా ధైర్యం తెచ్చుకోవటం వల్ల ఏం జరుగుతుంది? 11వ వచనం, అందువలన ఎవని కొరకు క్రీస్తు చనిపోయెనో ఆ బలహీనుడైన ఆ నీ సహోదరుడు నీ జ్ఞానమును బట్టి నశించును, నీ జ్ఞానమును బట్టి నశించును. అంటే 8వ అధ్యాయము మొదటి వచనములోనే మొట్టమొదటిగా జ్ఞానము కొరకు ప్రేమ కొరకు మాట్లాడాడు పౌలు గారు. మనమందరము జ్ఞానము కలిగిన వారమని ఎరుగుదుము అన్నాడు. జ్ఞానము ఉప్పొంగజేయును, ప్రేమ క్షేమాభివృద్ధిని కలగజేయును అన్నాడు. ఎందుకన్నాడు ఆ మాటలు? ఎందుకు? ఇదిగో జ్ఞానము కలిగిన వాడవైన నీవు తింటావు, నీకు సమస్య లేదు, కానీ నీ జ్ఞానం వలన మరొక సహోదరుడు నశించిపోతాడు, నశించిపోతాడు. అదే జ్ఞానముతో పాటు ప్రేమ అన్నది నీకుందనుకోండి, ప్రేమ అన్నది నీకుంటే ఎదుటివాడి క్షేమం కోరి, ఎదుటివాడి ఆత్మీయ జీవితం దెబ్బతినకూడదన్న ఒక మంచి ఆలోచనతో ఎదుటివాడి క్షేమం కొరకు నీవు తినకుండా జాగ్రత్త పడతావు. అది పౌలు గారు చెబుతున్నటువంటి మాట. 12వ వచనం చూడండి. ఇలాగూ సహోదరులకు విరోధముగా పాపము చేయుట వలనను వారి బలహీనమైన మనసాక్షిని నొప్పించుట వలనను మీరు క్రీస్తుకు విరోధముగా పాపము చేయువారగుచున్నారు. ఇదిగో నా జ్ఞానం ఉంది, తినటం వల్ల సమస్య లేదు అని నీవు తినేసి జ్ఞానం ప్రకారం, లాజిక్ ప్రకారం నువ్వు మాట్లాడేస్తే నిన్ను చూసినటువంటి బలహీనమైన మనసాక్షి కలిగినటువంటి సహోదరుడు నీ వలన, నీ జ్ఞానం వలన నశించిపోవటం అన్నది జరిగితే, ఇదిగో నీవు కూడా క్రీస్తుకు విరోధముగా పాపము చేసిన వాడవవుతావు అంటున్నాడు. ఆలోచించండి ప్రియులారా, విగ్రహములకు అర్పించినది తినవచ్చా తినకూడదా? తినవచ్చు అంటున్నారు, తినవచ్చు అంటున్నారు. దేనికి తినవచ్చు? దేనికి అంటే ఇదిగో విగ్రహముల ముందు పెట్టింది, ఆ విగ్రహం వట్టిది గనక తినటం వల్ల సమస్య లేదు. దేవుడు మన జ్ఞానాన్ని ఇచ్చాడు, ఆలోచించే జ్ఞానం ఇచ్చాడు. కనుక ఇప్పుడు జ్ఞానం ప్రకారం పోతే అక్కడ పెట్టింది తినటం వల్ల సమస్య లేదు అని మాట్లాడుతున్నావు, బాగుంది. కానీ నీ జ్ఞానము వలన బలహీనుడైన ఒక సహోదరుడు అతని బలహీనమైన మనసాక్షిని బట్టి అతడు అభ్యంతరపడటం అన్నది జరిగితే, ఇదిగో నీ జ్ఞానం వలన అతడు నశించిపోతాడు. నీ జ్ఞానాన్ని బట్టి నశించిపోతే నీవు కూడా క్రీస్తుకు విరోధముగా పాపము చేసిన వాడు అవుతావు. కాబట్టి ఆలోచించండి ప్రియులారా, మనం ప్రేమ కలిగిన వారమైతే ఇతరుల క్షేమాభివృద్ధి కొరకు, ఇతరుల క్షేమాభివృద్ధి కొరకు ప్రేమ కలిగినటువంటి మనము జాగ్రత్త పడతాం. అంటే జాగ్రత్త పడతాం. ఒకవేళ నీవు ఒంటరిగా ఉండి ఇతరులు ఎవరైనా విగ్రహముల దగ్గర పెట్టినవి ఇదిగో నీకిచ్చి నువ్వు తిను అన్నప్పుడు అక్కడ ఏమాత్రం అనుమానం లేకుండా తినటంలో సమస్య లేదు. కానీ నీతో పాటు మరికొంతమంది సహోదరులు ఉన్నప్పుడు వారిలో ఎవరైనా బలహీనమైనటువంటి మనసాక్షి కలిగి ఉంటారు. నా అంతటి జ్ఞానం వారికి ఉండదు, కాబట్టి నేను వారి నిమిత్తం తినకూడదని చెప్పి ఇదిగో విగ్రహములకు అర్పించినవి మేము తినము అని చెప్పి అక్కడ వాటిని పక్కన పెట్టాల్సినటువంటి అవసరత ఉంది.
అలా జ్ఞానముతో ప్రేమ కలిగినటువంటి మనం ప్రవర్తించవలసినటువంటి విధానం ఇది. ఈరోజు అలా కాకుండా మనకేదో జ్ఞానం ఉందని చెప్పేసి సమాజానికి ఏదో మనల్ని గొప్పగా చూపించుకోవటానికో, ఏమండి, మనం అందరి ఎదుట మేము కూడా విగ్రహములకు అర్పించింది తింటామని చూపించుకుంటూ అనేక మంది సహోదరులకు, దేవుని పిల్లలకు అభ్యంతరము కలగ చేస్తున్నాము. ఇది నిజంగా జ్ఞానముతో పాటు ప్రేమ కలిగిన వారు చేసే పని కానే కాదు. అంటే ఇది సరైనటువంటిది కానే కాదు. కాబట్టి ఆలోచించండి, ఆలోచించండి. ఒకరోజు మేము కూడా మరి అనేక మందికి, మా సంఘంలో ఉన్నటువంటి కొంతమందికి బాప్తీసాలు ఇవ్వటానికి వెళ్ళామండి. తుంగభద్ర నది ఒడ్డున బాప్తీసాలు ఇవ్వటానికి వెళ్ళాం. ఆ నది పక్కనే ఒక గుడి ఉంది, హైందవుల గుడి ఉంది. మేము బాప్తీసాలు ఇవ్వటానికి వెళ్ళినప్పుడే అక్కడ కొంతమంది భోజనాలు ఏర్పాటు చేసుకొని భోంచేస్తూ ఉన్నారు. మేము అటుగానే వెళ్ళిపోయి నదిలోనికి వెళ్ళిపోయి కొంతమంది సహోదరులకు మరి వాక్యం చెప్పిన తర్వాత బాప్తీసాలు ఇచ్చేసి ఆ కార్యక్రమాన్ని ముగించుకొని తిరిగి వస్తున్నాం. తిరిగి వస్తున్న ఆ సమయంలో ఆ గుడి దగ్గరే ఒక హైందవ సహోదరుడు మమ్మల్ని పిలిచి, మేము భోజనం ఏర్పాటు చేసామండి, చాలా ఉంది, దయచేసి మీరు భోంచేసి వెళ్ళండి అని చెప్పేసి నిలబెట్టాడు. ఏమంటే నిజంగా అతడు అడుగుతున్నటువంటి విధానాన్ని బట్టి, అతడు పిలిచేటటువంటి ఆ పిలుపు, మర్యాదపూర్వకమైనటువంటి ఆ పిలుపుని బట్టి మేము అక్కడికి వెళ్ళి భోజనం చేయాలి. ఎందుకంటే అది కరెక్ట్గా భోజనం సమయం కూడా. ఆ హైందవ సహోదరుడు పిలుస్తున్నటువంటి విధానాన్ని బట్టి మేము అక్కడ వెళ్ళి భోంచేయాలి. నిజానికి మాకు వాక్యం పట్ల అవగాహన ఉంది, జ్ఞానం ఉంది. అక్కడికి వెళ్ళి భోంచేస్తే మాకు ఎలాంటి సమస్య లేదన్నది కూడా అవగాహన ఉంది. అయితే ఇక్కడ మాతో పాటు మేం మాత్రమే కాకుండా అప్పుడప్పుడే క్రీస్తులో నూతనముగా జన్మించినటువంటి సహోదరులు ఉన్నారు. మాతో పాటు వచ్చారు వాళ్ళు కూడా. ఇప్పుడు వారిని ముందు పెట్టుకొని మాకు జ్ఞానం ఉందని చెప్పేసి మేము అక్కడ భోజనం చేయటానికి సిద్ధపడితే సరైందేనంటారా? ఆలోచించండి. ఏమంటే మాకు జ్ఞానం ఉందని చెప్పేసి ఇప్పుడు మేము భోజనాన్ని కూర్చున్నాం అనుకోండి, ఇప్పుడే నూతనముగా క్రీస్తులో జన్మించినటువంటి ఆ క్రొత్తగా జన్మించినటువంటి సహోదరుల పరిస్థితి ఏంటి?
మాకున్నటువంటి జ్ఞానాన్ని బట్టి వారు ఏమవుతారు అంటే, మేము చేసేటటువంటిది వారికి అభ్యంతరం కలిగిందనుకోండి, మా జ్ఞానాన్ని బట్టి అక్కడ వారు నశించిపోయేటటువంటి ప్రమాదం లేదంటారా? అందుకే మేము వెంటనే అక్కడ ఈ విషయాన్ని ఆలోచించి మేము చేసింది ఏంటంటే, ఆ సహోదరునికి చెప్పాం, భోజనానికి మమ్మల్ని ఆహ్వానించినటువంటి సహోదరునికి చెప్పాం, అయ్యా మేము భోంచేయలేము, మేము వెళ్ళాలి త్వరగా, దయచేసి ఏమనుకోకండి అని చెప్పి అక్కడ నుండి మేము వెళ్ళొచ్చాం. అంటే అక్కడ మేము ఎందుకు భోజనం చేయలేదు అంటే మాతో పాటు ఉన్నటువంటి సహోదరుల నిమిత్తం. వారు ఒకవేళ మా జ్ఞానాన్ని బట్టి వారు బలహీన పడితే అది మాకు కూడా ప్రమాదం అని చెప్పి, మేము కూడా దేవుని ఎదుట పాపము చేసిన వారం అవుతామని చెప్పి ఇదిగో అక్కడ నుండి భోజనం చేయకుండా మేము వెళ్ళొచ్చాం. ఈరోజు దేవుని పిల్లలుగా జ్ఞానం ఉంటే సరిపోదు మనకు, జ్ఞానంతో పాటు ప్రేమ కూడా ఉండాలి ప్రియులారా. అంటే జ్ఞానము ఉప్పొంగ చేస్తుంది. జ్ఞానం ఉన్నవాడు ఏం చేస్తాడు? వాదిస్తాడు. తింటే తప్పేంటండి, తినటం వల్ల సమస్య ఏంటి? అక్కడ విగ్రహం ఒట్టిదైనప్పుడు దాని ముందు పెట్టింది గట్టిదా, తినటం వల్ల ఏ సమస్య లేదు అని చెప్పి జ్ఞానముతో ఉన్నవాడు వాదిస్తాడు అంతే. అందుకే జ్ఞానము ఉప్పొంగజేయును అని మొదటి వచనంలోనే రాశాడు. తర్వాత క్రింద అన్నాడు, ప్రేమ క్షేమాభివృద్ధిని కలగజేస్తుంది అన్నాడు. ప్రేమ అన్నది కలిగి ఉంటే సహోదరుల క్షేమం కోరి సహోదరుల నిమిత్తం వారికి అభ్యంతరం కలగకూడదని చెప్పి వారి కొరకు నీవు తినటం మానుకుంటావు. అందుకే పౌలు గారు ఈ 8వ అధ్యాయము చివరి వచనములో అన్నాడు, కాబట్టి భోజన పదార్థముల వలన నా సహోదరునికి అభ్యంతరము కలిగిన ఎడల నా సహోదరునికి అభ్యంతరము కలగజేయకుండుటకై నేనెన్నటికి నీ మాంసము తినను. అంటే సహోదరునికి అభ్యంతరము కలగకూడదని మాంసం తినటమే మానుకున్నాడంటే పౌలు గారిలో జ్ఞానమే కాదు, జ్ఞానముతో పాటు ప్రేమ ఉంది. జ్ఞానముతో పాటు ప్రేమ కూడా ఉంది. ప్రేమ అన్నది ఈరోజు మనము కలిగి ఉంటే విగ్రహములకు అర్పించిన వాటిని తినే విషయంలో ఎలాంటి ఆలోచన కలిగి ఉండాలో మనకు అర్థమవుతుంది ప్రియులారా. ఎక్కడ ఏ విధంగా ప్రవర్తించాలో మనకు అర్థమవుతుంది. ఏమండి, జ్ఞానమునకు మించినది క్రీస్తు ప్రేమ. ఆ ప్రేమ మనలో కలిగి ఉంటే విగ్రహములకు అర్పించిన వాటిని తినవచ్చా తినకూడదా, ఎక్కడ తినాలి ఎక్కడ తినకూడదు, తింటే సమస్య ఏంటి తినకపోతే సమస్య ఏంటి, మనం తినటం వల్ల ఎదుటి సహోదరుడు మన సహోదరుడు అభ్యంతరపడుతున్నాడంటే మనం ఏం చేయాలన్నటువంటి ఒక పరిపూర్ణమైన అవగాహన మనం కలిగి ఉంటాం.
కాబట్టి ఆలోచించండి, మనం ఎప్పుడూ కూడా జ్ఞానం ప్రకారం వెళ్ళిపోవటమే కాకుండా ప్రేమ కలిగిన వారమై వాక్యానుసారమైన ఆలోచనలతో ముందుకు వెళ్ళాలని ప్రేమపూర్వకంగా తెలియచేస్తూ ముగిస్తూ ఉన్నాను.